ఆర్మూర్ పట్టణ ప్రజలకు తెలియజేయమనగా, ఈరోజు వట సావిత్రి పౌర్ణమి శుభ సందర్భంగా మన జంబి హనుమాన్ దేవాలయంలో ఉదయం 6 గంటలకు సింధూర పూజ నిర్వహించడం జరిగింది. అలాగే అష్టోత్తర పూజ జరపబడింది. మరియు అలాగే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కూడా నిర్వహించబడింది. కావున ఈరోజు మన ఆర్మూర్ పట్టణ ప్రజలు జంబి హనుమాన్ దేవాలయంలోని మర్రి చెట్టుకు వట సావిత్రి పూజలు నిర్వహిస్తారు భక్తులు, మహిళలు అంగరంగ వైభవంగా. కావున ఈ సంవత్సరం అంతా కూడా వర్షాలు బాగా కురుస్తాయని మరియు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వరదీలుతారని కోరుతున్నాము.
ఆర్మూర్ పట్టణ ప్రజలకు తెలియజేయమనగా, ఈరోజు వట సావిత్రి పౌర్ణమి శుభ సందర్భంగా మన జంబి హనుమాన్ దేవాలయంలో ఉదయం 6 గంటలకు సింధూర పూజ నిర్వహించడం జరిగింది. అలాగే అష్టోత్తర పూజ జరపబడింది. మరియు అలాగే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కూడా నిర్వహించబడింది. కావున ఈరోజు మన ఆర్మూర్ పట్టణ ప్రజలు జంబి హనుమాన్ దేవాలయంలోని మర్రి చెట్టుకు వట సావిత్రి పూజలు నిర్వహిస్తారు భక్తులు, మహిళలు అంగరంగ వైభవంగా. కావున ఈ సంవత్సరం అంతా కూడా వర్షాలు బాగా కురుస్తాయని మరియు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వరదీలుతారని కోరుతున్నాము.